ములుగు నుండి బండార్పల్లి రోడ్డుకు కిలోమీటర్లు ఆరు కోట్ల ముప్పై లక్షల రూపాయలతో ఫోర్ లైన్ రోడ్డు మంజూరు చేశారు. చుట్టూ డ్రైనేజీలు ఏర్పాటు చేయడంతో కాంట్రాక్టర్ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని కాలనీవాసులు తెలుపుతున్నారు. డ్రైనేజీలు కాలనీలోకి రాకుండా డైరెక్ట్గా ఊరు అవతలికి వెళ్లేలా డ్రైనేజీలు ఏర్పాటు చేయాలని కాలనీవాసులు ఆందోళన చెందుతున్నారు. గతంలో డ్రైనేజ్ లేక కాలనీలో వర్షపు నీరుతో కాలనీ మొత్తం నీట మునిగిందని కాలనీవాసులు ఆందోళన చెందుతూ జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందించి కాలనీలకు ఎటువంటి డ్రైనేజ్ వాటర్ రాకుండా చూడాలని సదర్ కాంట్రాక్టు అధికారులకు తెలియపరిచారు. కాలనీలోనికి డ్రైనేజ్ వాటర్ రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో కాలనీవాసులు వేలుపూరి సత్యనారాయణ, తడక సుధాకర్, గోలి రాజరెడ్డి, శ్రీరామ్ రవి, మాట్ల సంపత్, నరేష్, సమ్మయ్య, దేవేందర్, రాజ్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
డౌన్ చేసి ఈ కాలనీలో పుడతాడట.
పడితే అవి రానప్పుడు వాటర్ నిండిపోయి మొత్తం ఆగమాగం.
చెప్పినాం చెప్పినాం సార్. మళ్ళీ దీనికంటే వాడు ఎయిట్ హండ్రెడ్ ఫీట్సే ఉందట, ఆ నుంచి డ్రైన్ లేదట. ఈ వాటర్ మొత్తం తెచ్చి ఇలా తోలుదామని వాళ్ళు పథకం వేశారు. పదంగా అభివృద్ధి పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న బండారుపల్లి ఆర్ఎన్బి రోడ్డు డెవలప్మెంట్లో భాగంగా డ్రైన్ నిర్మాణం చేయుచున్నారు. అట్టి డ్రైన్ నిర్మాణాన్ని ఆర్ఎన్బి రోడ్డు నుంచి ఎన్హెచ్ రోడ్లో కలపాల్సింది ఉండగా సర్వే తప్పు చేశా చేసి ఏ రకంగా చేశారో కానీ మామూలుగా ఉన్న కాలనీ కృష్ణా కాలనీ అనే కాలనీలో పద్దెనిమిది ఫీట్ల రోడ్డు ఉండి ఫీటు డ్రైన్ ఉన్న కాలనీలకు నీటిని మళ్లించడానికి లెవెల్స్ తీసి ఇక్కడ వదిలేయడం జరిగింది. దయచేసి అధికారులకు, కలెక్టర్ గారికి కూడా మేము విన్నవించుకున్నాం, కానీ వారు మొండి వైఖరితోటి ఉన్నారు. కాబట్టి తక్షణమే ఈ పనులు ఆపిచ్చి మాకు, మా కాలనీ వాసులకు అన్యాయం జరగకుండా చూడాలని మేము పెద్ద ఎత్తున కాలనీ వాసులం అందరం కోరుకుంటున్నాం. తక్షణమే ఈ చర్య చేపట్టకపోతే మేము భవిష్యత్ కార్యాచరణ ప్రకటించి మా కాలనీ వాసులతోటి మేము పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి కూడా మేము పూనుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీడియా మిత్రులైన గారికి అందరికీ మా విన్నపం చేస్తున్నాం. మీ ద్వారానైనా మాకు న్యాయం జరిగించాలని మరొకసారి కోరుకుంటున్నాం. కలెక్టర్ గారు వెంటనే స్పందించి పనులు ఆపి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.
జిల్లాలోని కృష్ణ కాలనీ వాసులం. కృష్ణ కాలనీలోని ఇరవై ఫీట్ల రోడ్డు గల మా ఒక ఫీటు ఉన్నటువంటి డ్రైనేజీలో నేషనల్ హైవేకి సంబంధించినటువంటి ఆర్ఎన్బి వాళ్ళు తీసేటువంటి మూడు ఫీట్ల డ్రైనేజ్ వాటర్ తీసుకొచ్చి మా కాలనీకి కలపడం జరుగుతున్నది. మాకు లాస్ట్ ఇయర్లో కూడా మామూలు వర్షాలకే డ్రైనేజ్ ఉప్పొంగి ఇళ్లకు నీళ్ళు వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి, ఇళ్ళు మునుగుతున్నాయి. మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి సమస్య ఏంటంటే నేషనల్ హైవే నుండి లింక్ చేసినటువంటి డ్రైనేజ్ వాటర్ను మూడు ఫీట్ల గల వాటర్ను రెండు రోడ్ల వాటర్ను తీసుకొచ్చి మా చిన్న డ్రైనేజ్ కలపడం వల్ల భవిష్యత్తులో ఇండ్లు మునిగేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి ఈ ఆలోచనను పునరాలోచన చేసుకొని మళ్ళీ ఈ వాటర్ని తీసుకుపోయి నేషనల్ హైవేకైనా లేదా ఊరు బయటకైనా తీసుకుపోవాల్సిందిగా కోరుచున్నాం. ఆర్ఎన్బి వాళ్ళకు కానీ మరియు కలెక్టర్ కానీ మేము దయచేసి రిక్వెస్ట్ చేసే విషయం ఏంటంటే మేము ఒక వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఈ సమస్యను మీరు పరిష్కరించినట్లయితే రేపటి నుండి ధర్నా చేసుకోవడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. మా కృష్ణ కాలనీ మొత్తం మునిగిపోవడానికి అవకాశం ఉంది. అధికారులందరూ వచ్చి ఇక్కడ పరిశీలన చేసి దయచేసి ఖచ్చితంగా దాన్ని పునరాలోచన చేసి మళ్ళీ ఈ వాటర్ని బయటికి పంపించే మార్గం చూడాల్సిందిగా కోరుచున్నాం, ఆలోచించాల్సిందిగా కోరుచున్నాం.